హాయ్ పిన్ని గారు, బాబాయ్ గారు, బాగున్నారా? Welcome back to our channel Shivanna magic food. ఈరోజు మంచి ఆరోగ్య రెసిపీని తీసుకొని మన ముందుకు వచ్చాను. అదేనండి ఈ కాకరకాయ ఫ్రై ఎలా తయారు చేయాలో చూద్దామా? ఎందుకు ఆలస్యం, మరి మన వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా నీట్గా శుభ్రంగా కడుక్కున్న కాకరకాయలను తీసుకొని ఒక్కొక్కటిగా తీసుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎక్కువ లావు లేకుండా సన్న సైజులో తగినంత పరిమాణంలో స్మాల్గా కట్ చేసుకోవాలి. ఇలా అన్ని కాకరకాయలను కూడా సేమ్ పరిమాణంలో కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకుందాం వీటిని. ఇలా అన్నీ చూసారా, అన్నీ ఒకే విధంగా స్మాల్గా ఎలా బాగున్నావో అలా కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న వాటిని ఒక బౌల్లో తీసుకుందాం. గ్యాస్ పై ప్యాన్ పెట్టేసి అందులో ఆయిల్ పోసేసి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం ఇప్పుడు గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టాలి. ఆయిల్ బాగా వేడిన తర్వాత మనం ముందుగా తీసుకున్న కాకరకాయలను బాగా వేడైన ఆయిల్లో వేసేసుకోవాలి. ఇలా వన్ బై వన్ చిన్నగా స్లోగా వేసేసుకోవాలి, ఎందుకంటే నూనె బాగా చిడుతుంది. చూసారా అండి ఎలా పొంగుతున్నావో, నూనె బాగా వేడైంది కాబట్టి అలా పొంగుతూ ఉన్నాయి మనకు. ఇలా పొంగుతున్న వాటిపై ఒక 3 మినిట్స్ పాటు మూత పెట్టేసేయాలి. చూసారా అండి లోపల కాకరకాయలు ఎంత బాగా ఉడుకుతున్నావో. ఇలా బాగా ఉడికిన కాకరకాయలను 3 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా లైట్గా మనకు గోల్డెన్ కలర్లో వస్తాయి. ఇవి ఇంకా బాగా వేగాలి. మరొక 4-5 నిమిషాల పాటు మనం వీటిని కలుపుతూ అలా ఇలా రొటేట్ చేస్తూ ఉండాలి, ఎందుకంటే ఇవి గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా అలానే వెయిట్ చేయాలి. ఇలా కొద్దిసేపు తర్వాత చూస్తే అవి మనకు బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చేసాయి. ఇప్పుడు మూత తీసేసి చూసుకోవాలి. చూసారా అండి కాకరకాయలు ఎంత అద్భుతంగా గోల్డెన్ కలర్లోకి వచ్చావో. ఇది కర్రీ కాదండి, ఫ్రై. ఫ్రై కాబట్టి ఇలా మనకు ఒట్టిగా ఉండాలి. ఒట్టిగా ఉంటే మనకు అన్నిటికీ సరిపోతుంది. ఇలా మనం జాలగంట తీసేసుకొని వాటిని మనం ఒక ప్లేట్లోకి పక్కకు తీసేసుకోవాలి అన్నిటిని కూడా. తీసుకున్న తర్వాత మరొకసారి గ్యాస్ పై ప్యాన్ పెట్టి దానికి తగినంత ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని కొద్దిగా జీలకర్ర వేసుకొని ఒక స్పూన్ తీసుకొని బాగా కలపాలి. ఆయిల్ తక్కువగా పోసుకోవాలండి, ఎందుకంటే ఆయిల్లో కాకరకాయలు బాగా వేగాయి కనుక. ఇప్పుడు మనం ముందుగా వేగిన కాకరకాయలను అందులో వేసేసుకోవాలి. అందులో వేసేసుకున్న తర్వాత కాకరకాయలకు సరిపడినంత ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత దానితో పాటు కొద్దిగా కొబ్బరి పొడి యాడ్ చేసుకోవాలి. కొబ్బరి పొడి యాడ్ చేసుకున్నాక కొద్దిగా కారం వేసుకోవాలి. కారం వేసుకొని టేస్ట్కు తగ్గ మసాలా వేసుకోవాలి. మసాలా వేసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకొని బాగా రొటేట్ చేయాలి. తెరా బాబాయ్ గారు, పిన్ని గారు, కాకరకాయ ఫ్రై మనకు రెడీ అయిపోయింది. ఈ కాకరకాయ ఫ్రైని అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని నెయ్యిలో దీన్ని నలుచుకొని తింటే చాలా అద్భుతంగా ఉంటుందండి. కాకరకాయ కర్రీని వేపుడు స్టైల్లో చేసాం కనుక ఎక్కువ చేదు ఉండదండి. చేదు అనేది హెల్త్కు ఎంతో మంచిదండి. కాకపోతే మనం వాటిని తినం. ఇప్పుడు ఈ కాకరకాయ ఫ్రైని మనం రొట్టెలో, చపాతీలలో, రోటీలలో, అన్నంలో దేనిలోనైనా తినొచ్చండి. అండి పిన్ని గారు, బాబాయ్ గారు, బాయ్. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, బాయ్.